Welcome to జనం కోసం J5 TV. విజేతలకి బహుమతి అందజేసిన ఎమ్మెల్యే. ఆల్ ఇండియా క్రికెట్ టోర్నమెంట్ కి ముఖ్య అతిథిగా హాజరైన స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో గత వారం రోజులుగా జరుగుతున్న All India level open cricket tournament సందర్భంగా ఈరోజు జరిగిన డాలీ సీసీ వర్సెస్ ఎంఆర్సీసీ చెన్నై మధ్య జరిగిన మ్యాచ్ల్లో విజయం సాధించిన డాలీ సీసీ టీంకి ₹5,55,555 అందజేసిన మన ప్రియతమ నేత ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి. రన్నరప్ సాధించిన ఎంఆర్సీసీ చెన్నై టీంకి ₹3,33,333 అందించిన కీర్తిశేషులు పుట్టపాగ మహేంద్రనాథ్ గారి మనవడు, మనవరాలు రాఘవ, డాక్టర్ లక్ష్మి. ఎమ్మెల్యే మాట్లాడుతూ యువత క్రీడల వైపు మరింత ఆకర్షితులవ్వాలని, క్రీడలతో శారీరక దృఢత్వంతో పాటు క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయని తెలిపారు. అతి త్వరలో నాగర్ కర్నూలులో స్పోర్ట్స్ స్టేడియం ఏర్పాటు చేస్తామని తెలిపారు. క్రీడల అభివృద్ధికి ప్రభుత్వం తరపున తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఎమ్మెల్యే భరోసానిచ్చారు. నాగర్ కర్నూలు పట్టణాన్ని క్రీడలకు కేంద్రంగా అభివృద్ధి చేయాలని లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Ramanarao, youth Congress అధ్యక్షుడు వినోద్, మాజీ కౌన్సిలర్సు, నాయకులు తదితరులు, ప్రజలు పాల్గొన్నారు.
NS mobile Nawaz.
అలాగే సెకండ్ స్పాన్సర్ చేసిన వాళ్ళకు కోరుకుంటున్నాం.
Runners trophy and ₹3,33,333 sponsor by కీర్తి శేషులు పుట్టపాక మహేంద్రనాథ్ గారు, మాజీ మంత్రి వర్యులు, వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా రెండవ బహుమతి ₹3,33,333 చెన్నై రన్నర్ జట్టుకి అందిస్తున్నారు. వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదములు. అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శన 162 పరుగులు highest scorer, best batsman Gautam Raghuvanshi from Dolly CC Nagar Kurnool team. MRCC Chennai team. Congratulations Aman Bhadoria. Aman Bhadoria man of the series, shield with 20,000. Surender Reddy అన్న చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Team captain Sudharji. Congratulations runner team Kothapalli.
Nagar Kurnool T20 all India T20 cricket tournament ముగిసిన సందర్భంగా భారతదేశ నలుమూలల నుంచి వచ్చిన ఆటగాళ్లకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ముఖ్య అతిథులుగా మిత్రులు వనపర్తి కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి గారికి, వేదిక అలంకరించిన మార్కెట్ చైర్మన్ రమణారావు గారికి, సీనియర్ ప్లేయర్స్ నాగర్ కర్నూల్ ఆర్గనైజింగ్ కమిటీకి, అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన నాగర్ కర్నూల్ యువకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఒక 15 రోజుల క్రితం ఈ ఆర్గనైజింగ్ టీం వచ్చి, అన్న మనం ఆల్ ఇండియా నాగర్ కర్నూల్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహిస్తున్నాం, దాన్ని మీకు సహకారం కావాలని అడగడం జరిగింది. జరిగిన వెంటనే నేను అనుకున్న మన నాగర్ కర్నూలు అంత పెద్ద క్రికెట్ స్టేడియం ఏడుంది, ఈడ ఆడడానికి అంత అవకాశం అంటే ఆల్ ఇండియా నుంచి వచ్చినప్పుడు మనం ఏమైనా ఈ యొక్క సిగ్గుచేటుకి ఏమైనా గురవుతామా ఇంత స్టేడియంలో? కానీ ఆర్గనైజర్స్ మాత్రం ఈ గ్రౌండ్ ను అతి చక్కగా తీర్చిదిద్ది నిర్వహించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు ముగిసినందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ స్పాన్సరర్స్ పుట్టపాగా మహేంద్రనాథ్ గారి మనవడు మనవడు రఘు అండ్ లక్ష్మి గారిని కూడా వారికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మన యువతను ఎంకరేజ్ చేయాలంటే స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలని అందరూ అంటుంటారు. ఎందుకంటే స్పోర్ట్స్మెన్షిప్ ఏ ఉద్యోగం పోయినా ఏ చదువులకు పోయినా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఉంటే ఏదైనా సాధిస్తామనే విధంగా యువకులు పనిచేస్తారు. ఈ రోజు మనం చూస్తున్నాం, అందరు యువకులు వ్యసనాలకు అలవాటే ఏదో పక్కదారులు పడుతున్నారు. అందుకే నాగర్ కర్నూలు సంబంధించి తప్పకుండా ఒక మంచి sports stadium, mini sports stadium, indoor stadium చేయాలనే విధంగా ఇవాళ చైర్మన్ గారిని అడగడం జరిగింది. కానీ 3 నెలల క్రితమే ఎంఆర్ఓ గారికి నాకు 10 ఎకరాలు కావాలి స్పోర్ట్స్ స్టేడియం కానీ అడగడం జరిగింది. ఆమె సర్వే చేస్తూ ఒక 5-6 స్థలాలు చూపించడం జరిగింది. కొన్ని ఇబ్బందులు ఉన్న స్థలాలు కూడా చూసి దానికి ఎటువంటి ప్రయత్నాలు చేయాలో ఎటువంటి కలెక్టర్ గారు చెప్పి తీర్చిదిద్ది ఆ 10 ఎకరాలు వస్తే అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్న స్టేడియం ఇస్తానని ఇప్పుడే చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అతి త్వరలో మనకు భూమి శాంక్షన్ అయితే స్పోర్ట్స్ అథారిటీ ద్వారా తప్పకుండా మంచి స్టేడియం జిల్లా హెడ్ క్వార్టర్ నాగర్ కర్నూలులో కట్టించాలని కోరిక ఉంది. తప్పకుండా వారి సహకారం, మా యువకుల సహకారం, ఇక్కడ స్పాన్సరర్స్ సహకారం, ఆర్గనైజ్ సహకారం అందరిది కూడా ఉండాలి. ఎందుకంటే ఎక్కడ ఏం పనున్నా కూడా మీరు ఆ స్టేడియం సంబంధించి నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా దాన్ని మనం తీర్చిదిద్దుకొని స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే మనకు మంచి స్టేడియం వస్తుంది. ఇప్పుడే ఆర్గనైజర్ శివ చెప్పినట్టు నెక్స్ట్ టోర్నమెంట్ చేసుకునే విధంగా పనిచేద్దాం. మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇటువంటి టోర్నమెంట్ చేస్తే మన నాగర్ కర్నూలు పేరు కూడా దేశ స్థాయిలో వెళ్తుందని ఆర్గనైజర్స్ కి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, స్పోర్ట్స్ సంబంధించి చాలా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలి, దానికి మా వంతు సహకారం ఎప్పుడూ ఉంటది అని మీ అందరికీ తెలియజేస్తూ నాగర్ కర్నూలుకు వచ్చిన మొదటి టీమ్స్ అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్, మధ్యప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా టీమ్స్ వచ్చినాయి కాబట్టి అది కూడా నాగర్ కర్నూలు. చాలా మంది అనుకుంటారు నాగర్ కర్నూలు ఈ స్థలంలో ఎలా నిర్వహిస్తారు, ఇక్కడ హోటల్ లేవు. కానీ ఈ ఆర్గనైజర్స్ చాలా చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క టోర్నమెంట్ ను ముగించినందుకు వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ.